ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీకు గుర్తే కదా, మీ Denny WFH. ఈరోజు ముచ్చట ఏంటంటే దోస్తులు, మా అమ్మ ఉదయమే ఉదయమే దోశలతో టిఫిన్ రెడీ చేసిందన్నమాట. ఇదైతే ఇక అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. మన ఇండ్లలో అందరికీ రేషన్ బియ్యం వస్తాయి కదా, వాటిని పిండి చేసి నానబెట్టుకొని దోశలు రెడీ చేసుకుంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కూడా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేషన్ బియ్యము పిండి చేసుకున్నాక నైట్లో నానబెట్టుకోవాలి. ఒకరోజు ముందు నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ దోశలు పొడుచుకుంటే చాలా బాగుంటుంది. దోస్తులు అందరూ బయట టిఫిన్ చేయడానికి అలవాటు పడ్డారు. అలా చేయడం వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి కదా. అలా కాకుండా ఇలా కొంచెం టైం స్పెండ్ చేసి హోమ్ మేడ్గా రెడీ చేసుకోవడం బాగుంటుంది అని నా అభిప్రాయం ఫ్రెండ్స్. మీకు నచ్చితే మరొకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. బాయ్.